Hi hello welcome back to one more video guys. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మా ఊర్లో రాముల వారి గుడిలో సామూహిక కుంకుమ పూజ జరుగుతుందన్నమాట. ఇవాళ నాలుగో శ్రావణ శుక్రవారం సందర్భంగా జరుగుతుంది. మా అత్తయ్య కమిటీ మెంబర్ కాబట్టి ఆల్రెడీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అక్కడికి వెళ్ళిపోయారనమాట. నేను వెళ్ళేసరికి అక్కడ అందరూ పూజకి సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. నేను పూజలో కూర్చోవాలని అయితే అనుకోలేదు గైస్, జస్ట్ చూద్దామని వెళ్ళాను. ఫస్ట్ టైం ఆ రామాలయానికి వెళ్ళడం కూడా నాకు దారి కూడా తెలీదు. షాప్కి వేరే ఆవిడ వస్తే ఆవిడతో కలిసి వెళ్ళాను అనమాట అక్కడికి. నేను అక్కడికి వెళ్ళేటప్పుడే దారిలో మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది, ఎక్కడో ఉన్నట్టే ఉంది అనుకుంటూ ఉన్నాను అనమాట. అంటే మా అత్తయ్య ఒరిజినల్ వాయిస్కి మైక్లో వాయిస్కి కొంచెం డిఫరెన్స్ ఉంది. నిజంగా నేను మా అత్తయ్య అనుకోలేదు. దగ్గరికి వెళ్ళి చూసేంత వరకు నేను వెళ్ళేసరికి మా అత్తయ్య మైక్లో మంత్రాలు చదువుతున్నారనమాట, లలిత సహస్రనామం. అక్కడికి వెళ్ళి అలా చూశానమాట. నేను పూజలో కూర్చోవాలనుకోలేదు కాబట్టి డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయాను అనమాట అక్కడికి. తీరా అక్కడికి వెళ్ళాక కూర్చోమని చెప్పారు. పంతులు గారు కూడా ఉండమ్మా అన్నారు. ఇంకా అందుకని వెంటనే మళ్ళీ ఇంటికి వచ్చేసి త్వర త్వరగా ఎంత త్వరగా రెడీ అయ్యానంటే అంత త్వరగా రెడీ అయ్యాను. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇంత ఫాస్ట్గా రెడీ అవ్వడం. ఫైవ్ మినిట్స్లో శారీ కట్టుకొని వచ్చేసాను మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చి పూజలో కూర్చున్నాను. నిజంగా అమ్మవారి దయనే చెప్పాలన్నమాట. నేనైతే అసలు అనుకోలేదు, అనుకోకుండా జరిగిందనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది గైస్. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. జనాలు కూడా చాలామంది వచ్చారు. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు పూజలో కూర్చున్నారనమాట కుంకుమ పూజలో. అదంతా అయిపోయాక గుళ్ళో ఇంకా పూజ అయిపోయాక అక్కడ ఈవిడ రోజు గుళ్ళో దీపం అది పెట్టి గుడిని నీట్గా ఉంచుతారంటే ఆవిడకి బట్టలు పెట్టేసి ఆ తర్వాత పంతులు గారి దగ్గరికి వెళ్ళేసి ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. ఆ తర్వాత ఈరోజు పూజలో కూర్చున్న ఫిఫ్టీ మెంబర్స్ పేర్లన్నీ రాసేసి లక్కీ డిప్ తీశారనమాట. అందులో ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళకి శారీ పెట్టారు. ఈ పాప తీస్తుంది కదా, ఇందులో ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళకి శారీ పెట్టారనమాట. అవన్నీ అయిపోయాక నేనైతే ఇంటికి వచ్చేసాను. అత్తయ్య అయితే అక్కడే ఉన్నారనమాట. యాక్చువల్లీ కమిటీ మెంబర్ కదా, అక్కడ ఉన్న వర్క్స్ అన్నీ చూసుకొని అందరికీ ప్రసాదాలు అవి పనిచేసి లేట్గా వచ్చేసారు. నేనైతే ముందుగా ఇంటికి వెళ్ళిపోయాను.
నేనైతే ఇంటికి వచ్చేసాను గైస్. అత్తమ్మ ఇంకా టెంపుల్లోనే ఉన్నారు. ఇది వాళ్ళ మన video. See in the next video. Bye bye. Subscribe to my channel Mee Pavani Sai.